నమస్తే, మీరు చూస్తున్నారు gr vidhata news. నా పేరు నాగలక్ష్మి ఆచార్య. నవ సంఘర్షణ సమితి ఆల్ ఇండియా చైర్మన్ సర్దార్ సర్వాయి పాపన్న చరిత్రను ప్రస్తుత సమాజానికి తెలియజేసిన వ్యక్తి అభినయ సర్దార్ సర్వాయి పాపన్నగా పిలువబడే పంజాల జయంత్ గౌడ్ గారు ఈ రోజు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
నవ సంఘర్షణ సమితి స్థాపించారు, దాని స్థాపనలో దాని వెనుక మీ ఉద్దేశం సార్, మీ మాటలు.
నవ సంఘర్షణ సమితి ఉద్దేశం ఏంటంటే, పోరాడితే పోవు బానిస సంఖ్యలన్నీ చరిత్ర చెప్పింది. అరవై పర్సెంట్ ఉన్నటువంటి బలహీన వర్గాలకు ఐదు సీట్లు ఇర్రి, పది సీట్లు ఇర్రి, రెండు మంత్రి పదవులు అని చెప్పి అడుక్కుంటున్నారు ఇప్పుడు నాడు నాయకులు. అది కాదు. ఎన్నికల కథన రంగంలో తెలంగాణ విషయంకి వస్తే నూట పంతొమ్మిది సీట్లలో డెబ్బై రెండు సీట్లు మనం గెలిస్తే అది రాజ్యాధికారం వచ్చినట్లు లెక్క. ఇప్పుడున్న మంత్రివర్గంలో ఎంతమంది బీసీలు, ఎంతమంది మహిళలు? మహిళలు థర్టీ త్రీ పర్సెంట్ ఉండాలి. వాళ్ళ దగ్గరకు పోయి ఓసీల అగ్రవర్ణాల పార్టీల దగ్గర పోతే మోచేతి నీళ్లు దాపిస్తారు వాళ్ళు. మోచేతి నీళ్ళు అంటే ఎంతో తెలుసా? అరవై ఏళ్ళ కింద ఇరవై కిలోమీటర్లు నడుచుకుంటూ పోయేది. అప్పుడు నేను ఐదేళ్ల పిల్లగాన్ని. దూపు అయితే ఒక నలుగురు మనుషులను దూపు అవుతుందంటే ఒక రెండు లీటర్లది, ఒక రాతెండిది, ఆ ఒక ఇత్తడిది చెంబు తీసుకొస్తే ఇట్లా నీళ్లు తాగేది మేము. కిందికే వచ్చి ఒక్కొక్క సుక్క కారిపోతుంటది. ఈ కారిపోయేది మోచేతి నీళ్ళు అంటారు. ఇప్పుడు అగ్రవర్ణాలేమో దోషులతో తాక్కుంటారు, మా బీసీలకేమో మోచేతి నీళ్ళు తాపిస్తే కడుపు నిండుతుందా? బీసీలారా నేను ఒకటే చెప్తున్నా, నిద్ర మేల్కోండి. సర్వాయి పాపన్న మళ్ళా పుట్టిండు కాబట్టి ఇవాళ సర్దార్ సర్వాయి పాపన్న సినిమా తీసిన. ఇవాళ బీసీల కోసం, బీసీలకు అన్యాయం జరుగుతుంది భారతదేశంలో, తెలంగాణ కాదు. మన జనాభా ఎంత? ఏడు వందల తొంభై ఒక్క అసం పార్లమెంట్ రాజ్యసభల త్రీ బై ఫోర్త్ మెజారిటీ వస్తే మనం సంతకం పెట్టుకోవాలి బీసీలారా. బీసీలకు రిజర్వేషన్, ఈ బీసీలకు రిజర్వేషన్ అని వాళ్ళు ఎందుకు ఇస్తారా? నాలుగు వందల సీట్లు ఇస్తారా మనకు? ఏం తమాషా అనుకుంటారా రాజకీయం అంటే? మేము బీసీ సోదరులకు ఓటర్లకు చెప్తున్నా, నాయకులు అమ్ముడు పోతుర్రు, నలభై ఏళ్ళు పోరాటం చేస్తారు, ఎమ్మెల్యే టికెట్ అమ్ముడు పోతారు ఓసీల దగ్గర పోయి. ఒక ఆయన ఇరవై ఏళ్ళు పోరాటం చేస్తాడు, పార్టీ పెడతాడు, ఎంపీ టికెట్ అమ్ముడు పోతాడు. ఇదానే నవ్వుతుర్రా బీసీ జనము. ఓ ఓ నాయకులకు కాదని చెప్పేది, బీసీ ప్రజలు ఏమనుకుంటారు తెలుసా? ఓటర్స్ ఒక మహానాయకుడు కావాలి బీసీలకు.
సర్దార్ సర్వాయి పాపన్న లాంటి ఒక మహానాయకుడు వస్తేనే మా బాధలు కడతీరుస్తాయి. కానీ ఈ ఎమ్మెల్యే పదవులకు, ఎంపీ పదవులకు, రాజ్యసభలకు అమ్ముడు పోయే బీసీలతో రాజ్యం రాదని గుర్తుపట్టారు. అందుకే మేము ఎన్నికల కథన రంగంలో పోతున్నాం. డెబ్బై రెండు సీట్లు గెలిపించుకొని తీరుతాం తెలంగాణలో.
సరే సార్, చాలా చక్కగా చెప్పారు బీసీ రిజర్వేషన్ గురించి. మీరు సర్దార్ సర్వాయి పాపన్న గురించి మాట్లాడుతున్నారు. చాలా మంది సర్దార్ సర్వాయి పాపన్న అంటే తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు అతని గురించి సినిమా తీసి చాలా మందికి తెలియజేశారు. సర్దార్ సర్వాయి పాపన్న మూవీ రెండు వేల మూడులో నుంచి స్టార్ట్ చేశారు, రెండు వేల ఆరులో రిలీజ్ అయింది. ఆ వెనక ఆ మూవీ తీసిన ఆ సినిమా నేపథ్యం ఏంది, అది ఎందుకు తీయాలనిపించింది మీకు?
రెండు వేల మూడులో దేవేందర్ గౌడ్ హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు డీజీపీ పేర్వారం రాములు ఖిలాషాపురం కోటలో సన్మానం చేస్తేందుకు పోయినాం మేము. మాచర్ల జగన్నాథ మాజీ ఎమ్మెల్యే, మాజీ చైర్మన్ ఎప్పుడు పోయినాం. సర్వాయి పాపన్న కోటకాడికి పోతున్నామంట, రోమాలను లేచి పడుతున్నాయి. అక్కడ రాజలింగం గౌడ్ ఎమ్మెల్యే ఉన్నాడు. రాజలింగం అన్న ఎందుకు రోమాలు లేచి పడుతున్నాయి అంటే ఏమన్నాడు, సర్వాయి పాపన్న కోటగాడికి వచ్చినావు, ఎవరు సర్వాయి పాపన్న అని అడిగినా, అయ్యో గోల్కొండను జయించిండు, శివాజీ కంటే గొప్పోడు, ఇరవై నాలుగు కోటలు కట్టిండు, అందులో ఒక కోట ఖిలాషాపురం కోటకాడికి పోతున్నాం. మరి ఇరవై నాలుగు కోటలు జయించిండు అంటున్నావు, శివాజీ కంటే గొప్పోడు అంటున్నావు, పాఠ్య పుస్తకంలో ఎక్కడ చూడలేదు. ఎన్టీ రామారావు ట్యాంక్ బండ్ మీద ముఖ్యమంత్రి అయినాక ఎనభై మూడులో ఎంతో మంది వీరులై విగ్రహాలు పెట్టించిండు. అక్కడ పాపన్న విగ్రహం లేదు, ఎక్కడ పాపన్న విగ్రహం లేదు. గింత అన్యాయం ఎందుకు జరిగింది రాజలింగం అన్న అంటే కుట్ర చేసిండ్రు. ఎవరు? బ్రాహ్మణులు కుట్ర చేసిండ్రు. బ్రాహ్మణులను గుళ్ళు కట్టించి కుమ్మరోళ్ళను పూజారులకు పెట్టించారు, పూజారులకు పెట్టిండు. హుస్నాబాద్ లో గుడి కట్టి కుమ్మరోళ్ళకు పూజారులకు పెట్టిండు. గోల్కొండ కోటకాడ రేణుకా ఎల్లమ్మ గుడి కట్టి కుమ్మరోళ్ళను పూజారులకు పెడితే ఆ బాపనోళ్ళు నేను వ్యతిరేకంగా ఉండే అప్పుడు బాపనోళ్ళు ఏది రాస్తే అదే చరిత్ర. ఇది కథ జరిగింది జయంతి గౌడ్ అని నాకు చెప్తే, రాజలింగం గౌడ్ చెప్తే, ఈయన సినిమా తీసి ప్రపంచాన్ని తెలియజేస్తాని రెండు వేల మూడులో అనౌన్స్ చేసిన. నువ్వు యూత్ కాంగ్రెస్ లీడరు, మా గురువు సర్దార్ చక్ర శ్రీనివాసరావు పివి నరసింహ దగ్గర నన్ను కూర్చోబెట్టిండు తొంభై ఒక్కట ప్రధానమంత్రి అయినప్పుడు. సోనియా గాంధీతో పంచాయతీ పెట్టుకున్న యూత్ కాంగ్రెస్ విషయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పదేళ్ళు పనిచేసిన నేను భువనగిరి ఎమ్మెల్యే ఆస్పిరెంట్ తొంభై నాలుగు నుంచి ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు దాకా కాంగ్రెస్ పార్టీలో జనరల్ సెక్రటరీ పనిచేసిన, తొంభై ఐదు నుంచి యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఆస్పిరెంట్ అయినా, ఎన్నో పోరాటాలు చేసిన. కానీ ఈ రోజు రెండు వేల మూడులో సర్దార్ పాపన్నకు అన్యాయం జరిగిందని తెలిసింది కాబట్టి ఈ సినిమా తీస్తా ప్రపంచానికి తెలియజేసిన. ఇప్పటికి దాదాపు నా సొంత డబ్బులతో రెండు వందల విగ్రహాలు పెట్టించిన, ఎక్కడికక్కడ ఇంకా మూడు వందల విగ్రహాలు పెట్టుకుని ప్రజలు ముందుకొచ్చి ఇలా గౌడ జాతి బీసీ బిడ్డలు అందరూ వచ్చి ఎక్కడ ఎమ్మెల్యే ఉన్నా ఆ ఊర్లే పిలిచి గౌరవించిన ఆ ఎమ్మెల్యే ఎప్పుడు సర్దార్ పాపన్న వీరుడని. ఎక్కడ మంత్రి ఉన్నా ఆ నియోజకవర్గంలో సర్దార్ పాపన్న విగ్రహం ఓపెనింగ్ కు వచ్చిండ్రు. రేపు ఇరవై నాలుగు తారీఖు నాడు కూడా ఇక్కడ మహేశ్వరంలో విగ్రహం ఓపెనింగ్ పోతున్నా. అతిరథ మహారాజులు వచ్చి సర్వాయి పాపన్న వీరుడు అంటున్నారు. నేను రాజకీయాలు పూర్తిగా వదిలేసి ఇరవై ఏళ్ళ నుంచి పాపన్న చరిత్రను ప్రజలప్పుడు తీసుకుపోయి ఒక ప్లాట్ఫారం తయారు చేసిన. ఓసీ ప్లాట్ఫారంలో ఒక బీసీ లీడర్ కు డయాస్ ఇయర్, వెనక బెంచ్లో కూర్చుంటే పెడతారు వాళ్ళు, మాట్లాడే అవకాశం ఇయ్యరు బీసీలకు. ఒక సర్పంచ్ ఇలా విగ్రహం పెట్టి సభాధ్యక్షత చేస్తుంటే ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులతో మాట్లాడించుకుంటా వ్యవహారం నడిపిస్తున్నా. ఇరవై ఏళ్ళు అయిపోయింది, ఇరవై ఏళ్ళు అయిపోయింది. సర్దార్ పాపన్న చరిత్రను గుర్తించి అప్పుడున్న గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్, మా శ్రీనివాస్ గౌడ్ వీళ్ళందరూ కొట్లాడి ఆయన జన్మదిన వేడుకలు మేము గొడవలు పెట్టుకున్నాం శ్రీనివాస్ గౌడ్ తోటి. పాపన్న జయంతి ప్రభుత్వంతో చేయాలంటే కొట్లాడిరు. దాదాపు మూడేళ్ల కిందనే జయంతి వేడుకలు, వర్ధంతి వేడుకలు చేస్తున్నారు.
వాస్తవం సార్, వాస్తవం. మీరు చెప్పిన విధంగానే మీరు చేసిన వేడుకల వల్ల చాలా మందికి సర్దార్ సర్వాయి పాపన్న అంటే ఎవరు, ఆయన చేసిన కృషి, ఉద్యమం గురించి చాలా మంది తెలుసుకున్నారు. మరి ఆ సినిమా రిలీజ్ అయ్యి కూడా పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయింది. మరి తర్వాత మీ ఉద్యమం, మీ మీరు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు, మరి ఏ విధంగా ముందుకు వెళ్దాం అనుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీ తర్వాత ఎజెండా మేము వినాలనుకుంటున్నాం సార్.
సినిమా గురించి అడుగుతుర్రా?
లేదు, మీ ఉద్యమము, బీసీ పట్ల మీరు చేసే పోరాటం గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం.
మేము ఏమంటున్నామంటే మహాభారతాన్ని వాల్మీకి రాసిందని మనం చరిత్ర విన్నాం. వాల్మీకి అంటే ఆయన ఒక బోయవాడు, గుట్టల మధ్యలో వచ్చేటోళ్ళను పోయేటోళ్ళను కొట్టి చంపి దోసుకునేటోడు వాల్మీకి. కానీ కారణ జన్ముడు, భగవంతుడు పోయిండు, విష్ణు మహామూర్తి వేరే అవతారం పోయి ఆయన కూడా ఇట్లా లాఠీ తీసుకొని సంపనికి వస్తున్నాడు వాల్మీకి. అరే ఏంద్రా నాయన అని చెప్పి ఆగి ఏంది అని చెప్పి నా పేరు వాల్మీకి అదంటే, అరే వీడు కారణ జన్ముడు వాల్మీకి, కానీ దీంతో రామాయణం రాపియాలంటే రామాను అని అన్నారు. అనొస్తలేదు వాల్మీకి, రామాను అనొస్తలేదు. ఏం చేయాలి అని అప్పుడు ఆ భగవంతుడు ఏం చేసిండంటే అక్కడ ఒక మర్రి చెట్టును సృష్టించిండు, ఇక్కడ ఒక మర్రి చెట్టును సృష్టించిండు. వాల్మీకి అది ఏంది అన్నాడు, ఆ మర్రి. ఇదేంది వాల్మీకి, ఈ మర్రి. ఆ మర్రి మర్రా మర్రి మర్రా మర్రి మర్రి అంటే అప్పుడు రామ అనే శబ్దం వాల్మీకి పట్టింది. కానీ రోజులు గంటలంటే మరి బీసీలు ఏం చేస్తారంటే అగ్రవర్ణాల పల్లకి మోయడానికి అలవాటు పడ్డారు కాబట్టి ఇరవై సంవత్సరాల టైం తీసుకున్న పాపన్న చరిత్ర ద్వారా బీసీ మూవ్మెంట్ తీసుకొచ్చిన. ఇప్పుడు ఫర్దర్ కార్యక్రమం మేము చెప్తాం.
సరే సార్, చాలా బాగా చెప్పారు. నేను పద్దెనిమిది సంవత్సరాలు ఎందుకు తీసుకున్నారనడానికి మీరు మంచిగా చాలా బాగా చెప్పారు. మరి మీ రాజకీయ నేపథ్యం గురించి ఎంతో మంది తెలుగు ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వారందరి కోసం మీ రాజకీయ నేపథ్యం మాతో షేర్ చేసుకుంటారు.
రాజకీయం అంటే నేను మా నాయన పంజాల పోషెట్టి చంద్రమ్మ, పదకొండు మంది సంతానం, ఎకరం భూమి లేదు, చారాన సీసా కళ్ళు అమ్ముకొని బతికిన మేము. నేను ఎనిమిదో తరగతులనే సెవెంటీ ఫైవ్నే ఎలక్షన్లో నిలబడ్డా. అప్పుడు హై స్కూళ్ళల్లో ఎలక్షన్స్ జరిగేది. నేను ఒక రెడ్డి మీద గెలిచి నిలవ గెలిచిన.
ఓకే.
ఆయన పదో తరగతులు ఉంటాడు, నేను ఎనిమిదో తరగతులు ఉంటా. గేమ్స్ సెక్రటరీకి ఎలక్షన్ గెలిచిన. తొమ్మిదో తరగతిలో పదో తరగతిలో వచ్చే ఎలక్షన్ తీసేసిండ్రు. అయినా నేనే మూడు వందల ఎకరాలు ఉన్న పటేల్ కూడా, నూట యాభై ఎకరాలు ఉన్న వెల్మదొర కూడా Jaihind Goud all round champion. Kabaddi, long jump, high jump, running, కుస్తీ బిస్తీ అన్నిట్లో నేనే. అరవై మూడు మంది ఎగ్జామ్ రాస్తే జైహింద్ గౌడ్ అంటోడు వెనక బెంచ్ స్టూడెంట్. సార్ చెప్పిన హెడ్ మాస్టర్, ఇక పది మంది సెలెక్షన్ చేస్తే అప్పుడు నా పేరు లేదు. సెవెంటీ ఫైవ్ ముచ్చట, సెవెంటీ సెవెన్ ముచ్చట చెప్తున్నా.
Okay
కసి పట్టుదల ఉంటుంది కాబట్టి అరవై మూడు మందిలో కూడా నలుగురు పాస్ అవుతారని నా పేరు వచ్చింది. This is Jayant Goud seventy seven.
okay sir, ఎందరో అతిరథ మహారాజులు బీసీ రాజ్యాన్ని స్థాపిస్తామని చెప్పి ఎన్నో రకాల పార్టీలు పెట్టి వాళ్ళతో సాధ్యం కాక వెనుదిరిగి వెళ్ళిపోయారు. మరి మీతో ఈ బీసీ రాజ్యాన్ని సాధిస్తా అని ఎలా అనుకుంటున్నారు?
అయితే దేనికైనా భగవంతుని ఆశీర్వాదం ఉండాలి, తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉండాలి, మొక్క ఓని పట్టుదల ఉండాలి, అన్నిటికంటే ముఖ్యం. సర్దార్ సర్వాయి పాపన్న సినిమా తీస్తాడు, కీల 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 నవ్విర్రు. నువ్వు యూత్ కాంగ్రెస్ లో పనిచేస్తావు, నీకు ఎకరం భూమి లేదు, ఆ గుర్రాలేంది, ఆ కత్తులేంది, నీతో అవుతుందా అన్నారు. సీరియల్ తీసుకోరాలంటే అన్న సీరియల్ తీసేందుకు డబ్బులు లేవు. సినిమా అనేది ఇస్తా, సినిమా అనేది ఇస్తా అని సూపర్ స్టార్ కృష్ణ ప్యాడింగ్ చేసిండు. సుమన్ రామరెడ్డి, నరసింహరాజు, అతిరథ మహారథులను పెట్టుకొని సినిమా తీసిన నేను కొత్తోన్ని, వచ్చేదాకనే సినిమా తీసిన సర్దార్ పాపన్న తల్వార్ తీసి హీరోగా చేసిన. ఇవాళ బహుజన రాజ్యం రావాలంటే ఇరవై సంవత్సరాలైనా కొట్లాడతా. సర్దార్ పాపన్న కోరిక ఢిల్లీని కొట్టాలన్నాడు, కొట్టి చూపిస్తా. పద్దెనిమిది నుంచి ఇరవై ఏళ్ళల్లా ఎర్ర కోటని వెళ్తా. తొందర పడా, నిదానంగా. వాల్మీకి ఎట్లయితే ఎగ్జాంపుల్ చెప్పిందో బీసీలంతా ఓసీల పల్లకీలు మోస్తుర్రు. రామనంగన వస్తారు. ఆ జయంత్ ఎన్నో యుద్ధాలు పోరాటాలు చేసి గెలిచి తీరినాక వీళ్ళందరూ నా పక్షాన్ని వస్తారు. అప్పుడు రాజ్యం వస్తుంది. వాళ్ళు రిజర్వేషన్ ఏమంటే ఏడు వందల తొంభై ఒక్క సీట్లు ఉన్నాయి. రాజ్యసభ ఎంపీలు కలిసి నాలుగు వందల సీట్లు ఇస్తారా? ఇయ్యరు. అగ్రవర్ణ పార్టీలు, విదేశాలకి వచ్చిన వాళ్ళు, ఆర్యులు పెట్టుకున్న పార్టీలు, మూలవాసుల మనం. వాళ్ళు ఎందుకు ఇస్తారంటే రాజ్యం వీరభోజ్యం ఎన్నికల కథన రంగంలో గెలిచి తీర్చి త్రీ బై ఫోర్త్ మెజార్టీ సాధిస్తా ఇరవై ఏళ్ళైనా వదిలా. అప్పుడు మనం సంతకం పెట్టుకోవాలి. కానీ ఇయ్యిండ్రి ఇయ్యిండ్రి బిచ్చం ఇయ్యిండ్రి ఇస్తారే, సింహాసనం పట్టుకొస్తుందా?
యుద్ధంలో గెలిస్తే సింహాసనం వస్తుంది తప్ప ఒకడు దానం చేస్తే రాదది.
మరి బీసీ ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి మీరు ఎలా ఏ ఏ విధంగా ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నారు?
ఆల్రెడీ ప్లాట్ఫారం ఇరవై ఏళ్ళ నుంచి నా గౌడ బిడ్డలను వీరులను తయారు చేసిన. నేను కూడా చెప్పినా, పద్మశాలి బిడ్డలుంటే కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహం పెట్టుకోవా, యాదవులు ఉంటే దొడ్డి కొమరేలు పెట్టుకోరా, సాకలు ఉంటే సాకల ఐలమ్మది పెట్టుకోరా విగ్రహం, ముదిరాజులు ఉంటే పండుగ సాయనది పెట్టుకోరా. మీరు ప్లాట్ఫారంలు మీ వీరులను, ఎక్కడ వీరులను నేను చెప్పిన వీరులందరినీ ఒక ఎమ్మెల్యే కావాలంటే ఒక్కొక్క మండలంలో ఇలా విగ్రహాలు పెట్టండి. మీరు నోటుకు రెండు వేలు వద్దు, ఐదు వేలు వద్దు, ఒట్టిగా వేసి ఖర్చులకు కూడా ఇస్తారు వాళ్ళు. అట్లా పనిచేసే మునగాడు కావాలి. చేసి చూపించిన తెలంగాణలో నా పాప నన్ను నంబర్ వన్ చేసిన, నువ్వు బీసీలను నంబర్ వన్ చేస్తా, ముదిరాజులను నంబర్ వన్ చేస్తా, పద్మశాలీలను నంబర్ వన్ చేస్తా, సాగలను నంబర్ వన్ చేస్తా, అందరిని నంబర్ వన్ చేస్తా. అప్పుడు నాలుగేళ్ళు నాడు ఎన్నికల కథన రంగంలో దిగుతా, ఎమ్మెల్యేలు గెలుస్తా, డెబ్బై రెండు సీట్లు గెలుస్తా. మిస్టర్ అగ్రవర్ణ పార్టీలు నడిపే ఓ లీడర్ లారా.
ఓకే సార్, బీసీ బీసీ రాజ్యాన్ని స్థాపించడానికి చాలా చక్కగా మాట్లాడుతున్నారు. కానీ సమకాలీన రాజకీయాలు చాలా డబ్బుతో ముడిపడి ఉన్నాయి. ఓటుకు నోటని డబ్బుకు అమ్ముడుపోతున్న ఆ వ్యక్తులు, ఎమ్మెల్యేలు ఎంతో మంది ఉన్నారు. బీసీ రాజ్యాల ప్రజలు ప్రజల దగ్గర అంత డబ్బు లేదు. మీరు చెప్పినట్టు అంత డబ్బు లేక అంత రాజకీయంగా అంత చైతన్యంతో ఎదగగ ఎదగగలిగి బీసీ రాజ్య ప్రజలు అంత చైతన్యంగా ఉండి అంత ముందుకు రాగలుగుతారా అనుకుంటున్నారా?
నేనేమంటున్నా అంటే కేసీఆర్ పద్నాలుగేళ్ళు కొట్లాడితే సోనియా గాంధీ తెలంగాణ ఇస్తే కేసీఆర్కి ఎందుకు వేసిరమ్మా? ముఖ్యమంత్రి చేయలేదా? కష్టపడ్డాడు కాబట్టి రెండు సార్లు ఇచ్చారు. మూడోసారి అయ్యో సోనియా అమ్మ తెలంగాణ ఇచ్చిందని మూడోసారి ఇచ్చిండ్రు. ఇప్పుడు బీసీలం నలభై నుంచి కొట్లాడుతున్నాం. లీడరు కరెక్ట్ దొరుకుతాడా లేదా, లీడర్ ఏడో చూస్తుర్రు. ఆ లీడర్ నేనే, అమ్ముడు పోతలేను. ఎమ్మెల్యే టికెట్ ఇస్తా అంటే వద్దన్నా, ఇంకా ఏ పదవులు ఇప్పిస్తానా? రాజశేఖర్ రెడ్డి రెండు వేల ఇంటికి పిలిపించి అడిగింది, జయంతి నీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తున్నా భువనగిరి అంటే, సర్దార్ సాపన్న సినిమా తీస్తున్నా, నాకు టికెట్ వద్దు సార్, నువ్వు ముఖ్యమంత్రి అయితే చెప్తున్నా. వేరేవాడైతే కాళ్ళు పట్టుకొని ఎమ్మెల్యే టికెట్ తీసుకుంటాడు. వద్దు సార్, నువ్వు ముఖ్యమంత్రి అవుతున్నావు, నేను మాత్రం పాపన్న మూడు వందల డెబ్బై ఏళ్ళల్లో నాకు అన్యాయం జరిగిందాడు, నన్ను పట్టుకుని ముండోడని. ఇక నేను కూడా అమ్ముడు పోతే ఎట్లా సారిగా దోగూడ మీద సవారు చేయ, నువ్వు ముఖ్యమంత్రి అవుతావు చెప్పినా ముఖ్యమంత్రి అయ్యిండు. రెండు వేల ఆరు సినిమా రిలీజ్ చేసిన, ఇరవై ఏళ్ళు పాపల చరిత్రను ప్రజలలో నిలిపిన. నేను బీసీల వీరులందరూ కూడా చెప్పిన వాళ్ళందరి విగ్రహాలు పెట్టిస్తా బీసీలతోటి. ఏదో పేర్లు చెప్పిందో వాళ్ళ విగ్రహాలు పెట్టిస్తా. ఒక్కొక్క మండలానికి ఐదుగురు ఆరుగురు బీసీ యోధులు పెట్టించి జనంలో పోతున్నా. రేపు లక్ష మందితోటి కరీంనగర్ రా మార్చి తొమ్మిదికి మీటింగ్ పెడుతున్నా. నేను మొత్తం భారతదేశంలో ఉన్న అతిరథ మహారాజులను పిలుస్తున్నా. మాజీ నక్సలైట్లకు ఒకటే చెప్తా, మీరు తుపాకులు కిందే రోజుకు పది మంది చంపుతుర్రు. డీజీపీ దగ్గరకు పోయినా ఏందా ఇది మారణ హోమం, మీ పోలీసు వాళ్ళ పిల్లలు, నక్సలైట్ల పిల్లలు, నేను సీనియర్ సిటిజన్గా చెప్తున్నా, ఆ రెండు కళ్ళు నాయే, మీరు చంపొద్దు, వాళ్ళు చావొద్దాయా, వాళ్ళను ఆపాలయా ఎన్కౌంటర్ అని అడిగితే ఆయన అన్నాడు నా చేతులు లేదు, ఇది మొత్తం ఆర్ఎస్ఎస్ వాళ్ళ చేతులు ఉందంటే R S S north India chief Pappu Vishwanath తోటి మాట్లాడిన రెండు గంటలు, సౌత్ ఇండియా చీఫ్ ఆయనతో మాట్లాడిన నరేంద్ర భాయ్ సాబ్ తమ్ముడు ఆయన. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ కూడా మాట్లాడతా, వాళ్ళు చంపకూడదు, వాళ్ళకు ఒక పది లక్షల ప్యాకేజీ ఇదే చెప్తా, ఉద్యోగాలు ఈ ఐదో తరగతి చదివినోనికి తుపాకులు పడతారు, ఇరవై కిలోమీటర్ ఉత్తరాలు, ఇటువంటి ప్యాకేజీ కూడా చర్చ చేస్తున్నా. నక్సలైట్ల గురించి కొట్లాడతా, స్విస్ బ్యాంకులో నలభై యాభై లక్షల కోట్లు దాచిర్రు తీసుకొస్తా అని చెప్తున్నా.
చెప్తున్నారు సార్, కానీ ఇవన్నీ సాధ్యమయ్యే పనులే అంటారా?
మహాత్మా గాంధీ దగ్గర ఏముండే బుడ్డ కోసి పెట్టుకొని బ్రిటిష్ వాడు ఎంబడబడితే బ్రిటిష్ వాడు సామాన్యుడా? అహింసాయుతమైన పోరాటంతో ముప్పై ఏళ్ళు జైలుకు పోయి పోరాటం చేసిండు కాబట్టి వాడు తోక ముడుచుకొని పోయిండు. వీళ్ళు కూడా బ్రిటిష్ వాళ్ళ కంటే వెయ్యి రేట్లు కరడు కట్టినటువంటి సామ్రాజ్యవాదులు, అగ్రవర్ణాలు. ఒట్టిగా పోతారా? తెలంగాణ ఒట్టిగా వచ్చిందా?
రాలేదు సార్.
రోడ్ల మీద వంటలు చేసుకున్నామా? వంట వార్పులు చేసుకున్నామా?
చేసుకున్నాం.
మరి అందరు కష్టపడితేనే తెలంగాణ వచ్చింది. ఇది కూడా ఇరవై ఏళ్ళు కష్టపడితే మనకు రాజ్యం వస్తుంది. త్రీ బై ఫోర్త్ మెజార్టీ వచ్చినాక మనం రాసుకోవాలి. చట్టసభలల్లో అరవై పర్సెంట్ బీసీలకు నాలుగు వందల పార్లమెంట్ సీట్లు ఎవరిస్తారండి? వాళ్ళకి ఏం అవసరం పట్టిందని బ్రిటిష్ వాడు ఒట్టుగా పోయిండా?
పోలేదు.
అగ్రవర్ణాలు ఒట్టిగా పోతారా? వీరుడు రావాలి, పుడతాడు పుట్టిండు, పుడతాడు పుట్టిండు. అలాంటి వీరులు వచ్చినప్పుడే ప్రజలు అన్ని పార్టీల పల్లకి మోసిన వాళ్ళు అందరూ వచ్చి పనిచేస్తే వస్తుంది. అలాంటి వీరుని కోసం వెతికిండ్రు. రేపు కరీంనగర్ మీటింగ్లో ప్రూవ్ చేస్తారు. ఎమ్మెల్సీ క్యాండిడేట్ పెట్టినా, ఒక ముదిరాజు బిడ్డను పెట్టినా, తెలంగాణ కోసం ఉద్యోగం బొడగొట్టుకున్నాడు కానిస్టేబుల్ అనే టికెట్ ఇచ్చిన, నవ సంఘర్షణ బీసీఎఫ్ పూలే అంబేద్కర్ బ్యానర్ కింద ఇచ్చినాం.
ఓకే సార్.
అక్కడ ఆయన గెలిపించుకొచ్చినాక నెక్స్ట్ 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 ఆటోమేటిక్
ఒక బీసీ నాయకుడిని తయారు చేస్తా అని చెప్పారు. అదేవిధంగా ఆ నాయకుని కోసం మీరు ఏమైనా వర్క్ చేస్తున్నారా? మీ పార్టీ విస్తరణ, మీ రాజకీయ పార్టీ విస్తరణ ఎంతవరకు వచ్చింది సార్?
ఆ మేము శ్రీశైలం ముదిరాజ్ అని ఆయనకి ఎమ్మెల్సీ టికెట్ అనౌన్స్ చేసినాం.
Okay sir.
ఇరవై రోజులు అయింది సోమోజిగూడలో అన్ని సంఘాలు కలిసి అనౌన్స్ చేసినాం. ఆయన గెలుపు కోసమే ఇప్పుడు లక్ష మందితో మీటింగ్ పెడుతున్నాం కరీంనగర్లో.
అంటే ఆయనకి బీసీ గురించి, ఈ బీసీ అగ్రవర్ణాల ఆధిపత్యం బీసీ పైన ఉన్న ఈ సబ్జెక్ట్ మీద అవగాహన ఉందా సార్?
ఉండేపటికనే ఆయన రెండు వేల పదమూడులో ఒక ఉద్యోగస్తుని నుండి ఆంధ్ర గవర్నమెంట్లో జై తెలంగాణ అన్నాడు, ఉద్యోగం తీసేసి దెబ్బలు కొట్టిండు. ఆయన ఒక సూటబుల్ క్యాండిడేట్ కాబట్టి, ముదిరాజ్ కమ్యూనిటీ కాబట్టి ముదిరాజులకు రాజకీయంగా అన్యాయం జరుగుతుంది కాబట్టి ఆయనను ముంగట క్యాండిడేట్ సెలెక్షన్ చేసినాం. బీసీఎఫ్ అంబేద్కర్ పూలే నవ సంఘర్షణ కలిపి ఒక క్యాండిడేట్ ప్రపోజ్ చేసి ఇంకా పద్దెనిమిది ఇరవై సంఘాలు కూడా వస్తే మా దాంట్లో కలుపుకొని ఎన్నికలు గెలిపిస్తాం.
Thank you sir, చాలా చక్కగా చెప్పారు. బీసీ అగ్రవర్ణాల ఆధిపత్యం, బీసీపై జరుగుతున్న అన్యాయం, రిజర్వేషన్ల గురించి ఈ రోజు మనకు పంజాల జయంతి గౌడ్ గారు చాలా చక్కగా చెప్పారు. అగ్రవర్ణాలపై మీరు చేస్తున్న పోరాటం, బీసీ ఉద్యమం సక్సెస్ కావాలని మా స్టూడియో తరఫున కోరుకుంటూ నమస్కారం సార్.
నమస్తే.